Welcome to VantintloAmmaVanta. ఈ వీడియోలో మనం టమాటా రసం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ రసానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ 5 టమాటాలు, 5 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. ముందుగా 5 టమాటాలను ముక్కలుగా కోసుకుని మిక్సీ వేయండి. ఒక ఉల్లిపాయ, 5 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గిన్నెలోకి ఈ టమాటో రసం మొత్తం వేసేయాలి. ఇందులోనే కొంచెం కారం, పసుపు, సరిపడా ఉప్పు, కొంచెం చింతపండు రసం, అలాగే బెల్లం ముక్కలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసి, అలాగే పల్చగా అవ్వడానికి కొంచెం వాటర్ కూడా వేసి మరిగించండి. రసం బాగా మరిగి పొంగొచ్చింది అన్న టైంలో మనం పోపు వేసుకుందాం. ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయి, కరివేపాకు, ఎండుమిర్చి, చిటికెడు ఇంగువ వేసి పోపు పెట్టుకున్నామంటే అదిరిపోయే టమాటా రసం రెడీ అయిపోయినట్టే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.